సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఈరోజు కాకినాడ ఇంద్రపాలెంలో ఈరోజు గడ డోర్ టు డోర్ తిరగటం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ సంవత్సర కాల పాలనలో ఈ సంవత్సర కాల పాలనలో ప్రభుత్వం ఏం చేసింది అనేది అన్ని వివరించడం కోసం, వాళ్ళ ఫీడ్బ్యాక్ కోసం మరి గడప డోర్ టు డోర్ తిరగడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ప్రతి పథకం ఏదైతే సూపర్ సిక్స్ ఉందో ఒక్కొక్కటిగా ప్రతిదీ ఆచరణలోకి తీసుకురావడం జరిగింది. అలాగే ఏదైతే అమ్మఒడి తల్లికి వందనం ఉందో, తల్లికి వందనం ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తానని నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోగా సూపర్ సిక్స్ లో భాగంగా హామీ ఇవ్వడం జరిగింది. సుమారు అరవై ఎనిమిది లక్షల పిల్లలకి మరి తల్లికి వందనం అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవలో భాగంగా ఈ నెల ఈ నెలాఖరికి వాళ్ళకి కూడా రైతులందరికీ కూడా తమ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. అలాగే అన్నా క్యాంటీన్లు ప్రతి గ్రామంలో ఒకటి పెట్టాలన్న ఆలోచనతో ఉన్నాం. మూడు రెండు పూట్ల భోజనంతో పాటు ఉదయం టిఫిన్ కూడా ఐదు రూపాయలకే పేద ప్రజలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే పెన్షన్లు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఏదైతే ఉందో ఈ దేశంలోనే ఎక్కువ ఇస్తున్న పెన్షన్ పెన్షన్ ఎక్కువ ఇస్తున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్ర రాష్ట్రమే. అది ఒకటో తారీఖు సెలవు అయితే ముప్పై ముప్పై ఒకటో తారీఖుని ఇచ్చే పరిస్థితి తప్ప రెండో తారీఖు వెళ్ళే పరిస్థితి ఈ రోజు వరకు ఈ సంవత్సరం ఈ ఈ సంవత్సరం రెండు నెలల పాలనలో ఎప్పుడూ కూడా రెండో తారీఖు ఇవ్వడం అనేది జరగలేదు. అలాగే డోర్ టు డోర్ ఏడు అయ్యేటప్పటికి వాళ్ళు వాకిట్లో ఈ నాలుగు వేల రూపాయలు అర్హత బట్టి పేదలకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే డిఎస్సి నోటిఫికేషన్ ఏదైతే ఉందో పదహారు వేల ఏడు వందల పోస్టులు టీచర్ పోస్టులు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అతి త్వరలో భర్తీ చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఏదైతే వైసీపీ పాలన ఉందో గత ఐదేళ్ల పాలనలో రాక్షస పాలన సాగిస్తూ ఈ రోజు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు యాత్రలు చూస్తే ఏదైతే మాదక ద్రవ్యాలకు అలవాటు పడ్డారో, ఏదైతే డ్రగ్స్ కి అలవాటు పడ్డారో వాళ్ళు మందలిస్తుంటే ఈయనకి నొప్పి కలుగుతా ఉంది. ఈయన ఓదార్పు యాత్రలు, అలాగే జైలు యాత్రలు, అలాగే వాళ్ళ యాత్రలో ఎవరన్నా సింగయ్య అనే ఒక వాళ్ళ కార్యకర్త కింద పడిపోయినా సరే, చనిపోయినా సరే వాళ్ళని పక్కకు లాగి వాళ్ళ యాత్ర వాళ్ళు చేసుకున్నారు తప్ప వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితి ఏ రోజు లేదు. అలాగే ఆయన పాలన ఆయన పాలన ఎంత బాగుందంటే గత ఐదు సంవత్సరాల్లో దేశంలో ఎక్కడే ఎక్కడా లేని విధంగా రాజధాని రాజధాని లేని రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రం.
రాష్ట్రంగా తీర్చిదిద్దాడు ఆయన మహనీయుడు. అలాగే గొప్ప గొప్ప పథకాలన్నీ పెట్టాడు. ఫిష్ ఆంధ్ర, మటన్ ఆంధ్ర, లేకపోతే ఆడుకుందాంరా అనేటి కార్యక్రమాలు పెట్టి అపహాస్యం పాలయ్యాడు. మరి ఈ రోజుని తీసుకుంటే ప్రపంచ స్థాయి అమరావతి ఈ రోజు నిర్మించడానికి సర్వం సిద్ధమైంది. ఏదేమన్నప్పటికీ ఇటు సంక్షేమం అటు అభివృద్ధి సమపాళ్ళలో తీసుకెళ్తా ఉన్నారు. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. వీళ్ళు వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాళ్ళు నూతిలో కప్పల్లాగా బ్యాక్ బ్యాక్ అనుకుంటూ ఒక నూతిలో అరిసి ఇదే ప్రపంచం అని భావించి తిరుగుబాటు మొదలైపోయిందని భావిస్తా ఉన్నారు. వాళ్ళు పదకొండు సీట్లకి ఏదైతే బుద్ధి చెప్పారో గత ఎలక్షన్లో కూడా ముఖ్యంగా మేము మంచి చేస్తేనే మాకు ఓటేయండి అన్నారు. ప్రజలు గ్రహించారు, వాళ్ళు మంచి చేశారో చెడు చేశారో. పదకొండు సీట్లకు పరిమితం చేశారు. మళ్ళీ ఇంకా మాదక ద్రవ్యాలు అమ్ము అమ్మకం కొనసాగిస్తున్న వాళ్ళని వీళ్ళు అంటే తిరుగుతూ వాళ్ళకి ఓదార్పు యాత్రలు, వాళ్ళకి విగ్రహాలు ఏర్పాటు చేసి అపహాస్యం పాలవుతా ఉన్నారు. ఏదేమన్నప్పటికీ ఈ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని సువర్ణాంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దేంత వరకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ కష్టపడతానే ఉంటారని చెప్పి.